ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన రాజకీయ నాయకులను సృష్టించింది. వారు ఏ పార్టీ వారైనా వారికి స్వార్థం తక్కువ, సమాజ సంక్షేమం మీదనే వారి దృష్టి. అందువల్లనే ముఖ్యమంత్రులు ఏ ప్రాంతం వారైనా పేద ప్రజల సంక్షేమానికి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేశారు. ఈ కోవలోని వారే నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, పివి నరసింహారావు, కాసు వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నందమూరి తారక రామారావు. వీరందరూ తమ కాలంలో సమస్యలను తమకు తెలిసిన మార్గంలో పరిష్కారాలు చూపించారు. అనంతర కాలంలో వచ్చిన నారా చంద్రబాబు నాయుడు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తాము ఎంచుకున్న మార్గంలో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేశారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రులందరూ వింత పోకడలు, సొంత పోకడలు పోయారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నడూ లేనంత స్థాయికి కుటుంబ పెత్తనాలు, అవినీతి బాగోతాలు లేవు. ఇప్పుడు విభజిత రాష్ట్రాల్లో ఎన్నడూ లేనంత స్థాయికి కుటుంబ పెత్తనాలు, అవినీతి బాగోతాలు చేరుకున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో మంత్రులు కార్యశూరులైతే విభజిత రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కార్యశూరత్వంతో పాటు వాక్శూరత్వాన్ని, వాచాలత్వాన్ని, ప్రచార ఆర్భాటాన్ని అలవాటు చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడులకి ఈ అవలక్షణాలు బాగా ఉండేవి. మిగిలిన వారితో పోలిస్తే మహానుభావులు. Congress party, Telugu Desam party, BJP పార్టీలతో పోలిస్తే ప్రచార ఆర్భాటంలో చాలా వెనుకబడి ఉంది. కాంగ్రెస్ పేదలకు తన ఓటు బ్యాంకుగా మార్చుకోవటానికి ప్రయత్నించిన మాట నిజమే. అయితే సమాజంలో మత కలహాలు రెచ్చగొట్టడానికి, మత వైరుధ్యాలు రాజకీయ అంశంగా మార్చడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. తాజాగా బీజేపీ పార్టీ విశృంఖలమైన ఆరోపణలు రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ తాజాగా చేపట్టిన కులగణన ద్వారా ముస్లింలను బీసీలలో చేర్చాలని చూస్తున్నదని బీసీలను రెచ్చగొట్టే ప్రయత్నం మొదలుపెట్టింది. ఆంధ్రప్రదేశ్ చరిత్ర భూగోళంపై ఏమాత్రం అవగాహన ఉన్నవారైనా ఈ వాదనను తిప్పికొడతారు. నిజానికి చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు ఓబీసీల్లో భాగంగా చాలా కాలంగా ఉన్నారు. ముస్లింలలో వెనుకబాటుతనాన్ని గుర్తించిన అనేక కమిషన్లు వారిని ఓబీసీ జాబితాలో చేర్చాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వారిని కొత్తగా చేర్చలేదు. ఉమ్మడి రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులే ముస్లింలలో వెనుకబాటుతనం ఉన్నదని గుర్తించి దేశంలో ఎక్కడా ఈ ఏర్పాటు చేయకముందే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏర్పాట్లు చేశారు. 1882లో హంటర్ కమిషన్, 1918లో మిల్లర్ కమిషన్, 1935లో కాకా కేల్కర్ కమిషన్ ముస్లింలలో అనేక తెగలను ఓబీసీలుగా గుర్తించాయి. అన్సారీలు చేనేత పనివారు, కురేషీలు మాంసం విక్రయించే కటిక వారు అంటారు కదా, జులాహా టెక్స్టైల్ వర్కర్స్, దూదేకుల పత్తిని శుద్ధి చేసేవారు, మెహతర్ పాకీ పనివారులను వెనుకబడిన తరగతులుగా గుర్తించారు. ముస్లింలను బీసీలుగా గుర్తించడాన్ని న్యాయ వ్యవస్థ కూడా అంగీకరించింది. పలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనూ ముస్లిం తెగలను బీసీలుగా గుర్తించారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఈ ముస్లింలకు రిజర్వేషన్లు విద్యా సంస్థల్లోనూ ఇతర సంస్థల్లోనూ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్లు కల్పించారు. దానికి మతపరమైన రిజర్వేషన్లు సాధ్యం కాదంటే అప్పుడు వారిని కులపరమైన రిజర్వేషన్లను స్థిరపరచడానికి ఏర్పాట్లు చేశారు. 1980 దశకంలో మండల్ కమిషన్ సిఫార్సులు రాకముందే పలు రాష్ట్రాలలో పలు ముస్లిం తెగలను ఓబీసీలుగా గుర్తించారు. తమిళనాడులో 1951, 1971 సంవత్సరాలలో ముస్లింలను ఓబీసీలుగా గుర్తించింది. కేరళ ప్రభుత్వం మప్పిలా ముస్లింలను వెనుకబడిన తరగతులుగా 1957లోనే గుర్తించింది. 1960-70 దశకంలోనే కర్ణాటక ముస్లింలను ఓబీసీలుగా గుర్తించింది. దాదాపు అదే సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దూదేకుల, పింజారి, లడాఫ్, ఖురేషి ఇతర ముస్లిం గ్రూపులను వెనుకబడిన తరగతులుగా గుర్తించారు. దీని వెనుక ఆయా కాలాల్లో ముఖ్యమంత్రులు చొరవ ఉన్నదనే విషయాన్ని గమనించాలి. 1980లో మండల్ కమిషన్ ముస్లింలను బీసీలుగా చేయటంలో ఉన్న సవ్యతను గుర్తించింది, ఆమోదించింది. అయితే అంతకుముందే 1975లో కర్ణాటకలో హ్యావనూర్ కమిషన్, 1970 దశకంలో ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన తరగతుల కమిషన్ కూడా అవే పని చేశాయి. అదే పని కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ముస్లింలను ఓబీసీ జాబితాలో కొనసాగిస్తున్నది. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, అస్సాంలలో ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ముస్లింలను ఓబీసీ జాబితాలో కొనసాగిస్తున్నారు. 2016లో పశ్చిమ బెంగాల్లో అదనంగా 16 ముస్లిం తెగలను కేంద్ర ప్రభుత్వం ఓబీసీ జాబితాలో చేర్చింది. 2023లో కర్ణాటకలో ముస్లింలు ఉన్న 4% రిజర్వేషన్లు రద్దు చేయటానికి అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించింది. అయితే కోర్టులు ఈ ఆటలు సాగనివ్వలేదు. అంటే బీజేపీ ముస్లింల రిజర్వేషన్లు వ్యతిరేకి అనే విషయాన్ని కర్ణాటకలో అప్పటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం చేసిన ప్రయత్నాల వల్ల అర్థం చేసుకోవచ్చు. అదే రకమైన ప్రయత్నాలను ఉమ్మడి రాష్ట్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాయకులు ఎవరూ చేయలేదండి. అది వాళ్ళు they have recognized the problem and they try to find a solution to that problem. And అంత సాఫీగా జరిగిపోతున్నది. సాఫీగా జరిగిపోతుంటే ఇప్పుడు మతపరమైన విద్వేషాలను లేదా కులపరమైన విద్వేషాలను రెచ్చగొట్టడానికి తాజాగా ప్రయత్నం చేయడం అనేది ఇది అనివార్యంగా అరాచకానికి దారితీస్తుంది అనేది గుర్తుంచుకోవాలి. అయితే ఇప్పటికే హిందూ బీసీలను ముస్లింలలో బీసీలుగా గుర్తింపు పొందిన వారికి మధ్య వైరుధ్యాలను రెచ్చగొట్టడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. తెలంగాణలో కులగణన అందుకు సాకుగా ఉపయోగించుకోవాలని ఈ శక్తులు చూస్తున్నాయి. ఏ రకమైన దుష్ప్రచారం జరుగుతుందో చూడండి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ఈ దుష్ప్రచారాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తారు. ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి విపరీతమైన దుష్ప్రచారం ప్రారంభించారు. ఈ దుష్ప్రచారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. అది కొన్ని రాజకీయ శక్తుల స్వార్థం కోసం చేసే ప్రయత్నం. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాయకులు ఎంత విశాల హృదయంతో వ్యవహరించారో అర్థం చేసుకోవాలి. అంటే ఉత్తరాది రాజకీయాలను ఇక్కడ దిగుమతి చేసి ఇక్కడ కూడా అస్థిరతను, సమాజంలో విచ్ఛిన్నతను, విభజనను ప్రోత్సహించాలని కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి.